నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, భారతదేశంలో ఎటువంటి సమస్యలు, ఎటువంటి పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనమంతా కూడా ఉగాది పంచాంగ శ్రవణంలో తెలుసుకోవాలి విషయాలన్నీ. కానీ చాలామంది మరి వాళ్లకు ఉన్నటువంటి ఆతృతతోటి 2025 సంవత్సరం ఏదైతే ఉందో అది అందరికీ కూడా గుర్తుండిపోయేలాగా, అంటే ఎవరు మర్చిపోలేనటువంటి సంవత్సరంగా 2025 సంవత్సరాన్ని చెప్పుకుంటూ మరి రాబోతున్నటువంటి 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ముఖ్యంగా ఈ ఉగాది పండుగకు పేరు కూడా ఏమిటి అంటే రాబోతున్నటువంటి సంవత్సరం పరాభవనామ సంవత్సరం అని చెప్పేసి ఆ యొక్క దానికి కూడా పేరు. మరి ఇప్పుడు ఈ జనవరి 1వ తేదీ యొక్క గ్రహస్థితిని గమనించినప్పుడు మనకు ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గమనించాలి ప్రేక్షకులు. కుంభరాశిలో రాహువు శని రెండింటి యొక్క సంచారంతో అనేకమైనటువంటి ఇబ్బందులు, కొన్ని విజయాలు కూడా మనం సాధించే దిశగా వెళ్తూ ఉంది సంవత్సరం. 2026 సంవత్సరాన్ని మనము సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు 2 + 2 + 6 10, మళ్ళా 1 + 0 = 1. అంటే మరి ఆస్ట్రాలజీ ప్రకారంగా 1 అంటే సూర్యుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రైజింగ్ ఇయర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకే మీ అందరికి కూడా గుడ్ బై టు 2025th year, welcome to 2026th year. మరి యొక్క 2026 సంవత్సరము మనకు సంఖ్యాపరంగా చూసినప్పుడు సూర్యుడు అధికమైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉన్నాడు 2026 సంవత్సరం. అయితే ముఖ్యంగా సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు మీ పుట్టిన తేదీ, నెల, తర్వాత 2026 సంవత్సరాన్ని జమ చేస్తే మీకు నెంబర్స్ వస్తాయి. దాని ప్రకారంగా ఈ సంవత్సరం ఒకలాగా ఉంటుంది. అయితే భారతదేశంలో మనకు జనవరి 1వ తేదీ నాడు ఉన్నటువంటి లగ్న కుండల్ని గమనించినప్పుడు, ఆ లగ్న కుండల్లో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు మనకు కుంభరాశిలో రాహువు శని యొక్క సంచారం, అదేవిధంగా ధనుస్సు రాశిలో కొన్ని గ్రహ సంచారాలు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు 31 డిసెంబర్ 1/1/26 జనవరి తేదీన వృషభంలో చంద్రుడు కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉంటుందో అది మాయా సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ 2026 సంవత్సరం ఒక మూడు విషయాలలో మనం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి అంటే, ఒకటి, ఈ 2026 సంవత్సరం బంగారం యొక్క ధర విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి డబ్బును దాచుకోవాలి, డబ్బు పరంగా లాభం పొందాలన్నప్పుడు బంగారం కొనడం సుమారుగా ఇప్పుడున్నటువంటి రేట్లు జనవరి ఫిబ్రవరి వరకు 1,60,000 దాకా బంగారము పెరిగే అవకాశం ఉంది. దానితో పాటు సిల్వర్ వెండి కూడా సుమారుగా 3 లక్షల దాకా చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి డబ్బున్నటువంటి వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు బంగారము వెండిని నిల్వ ఉంచుకోవడం చాలా సుఖదాయకం. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో గ్రహస్థితిని అనుసరించి చూసినప్పుడు, సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు కూడా మనకు భారతదేశంలో ముఖ్యంగా బంగారము వెండి రేట్లతో పాటు సెంట్రల్లో స్టేట్లో ఉన్నటువంటి మంత్రుల మధ్య విపరీతమైనటువంటి వైషమ్యాలు పెరగడం, తర్వాత రాజకీయపరమైనటువంటి అలజడి కూడా కొంత వచ్చే అవకాశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ప్రాంతాలలో ఏ అయితే నగరాలు ఉన్నాయో ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో, ఏ ఏ దేశాలు ఉన్నాయో అక్కడ భూకంపాలు వచ్చే ప్రమాదం కూడా మనకు 2026 సంవత్సరంలో కొంత కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా హిమాలయ పరిసర ప్రాంతాలలో భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా మన ప్రేక్షకులకు ఒకటే ఒక సూచన ఏమిటంటే, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బంగారం, వెండి కొనండి, నిల్వ ఉంచుకోండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కూడా ఈ సంవత్సరం బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏమిటంటే సైబర్ నేరాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఆర్థిక మాంద్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. డిజిటల్ మనీనే ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. ఎవరు కూడా మరి నెట్తో కూడుకున్నటువంటి బిజినెస్ ఎవరు కూడా చేసే సంవత్సరం కాదు 2026. అందుకనే మన చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికి ఒక సూచన ఏమిటంటే, ప్రతి వాళ్ళు 2 సెల్ ఫోన్లు తీసుకోండి. ఒక సెల్ ఫోన్లోనేమో మీరంతా కూడా మాట్లాడడం వాటికి ఉపయోగించుకోండి. బ్యాంకు అకౌంట్స్ కానీ, బ్యాంకు మరి మీరు ఫోన్పే, గూగుల్ పే చేసే అమౌంట్స్ కానీ వాటికి ఇంకొక సెల్ ఫోన్ స్పెషల్గా పెట్టుకోండి. ఇది సూచన. ఎందుకంటే సైబర్ మోసాలు అనేవి బాగా జరుగుతాయి కాబట్టి ఈ సంవత్సరం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మరి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సూర్యుని యొక్క ఆరాధన చేయండి, సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేయండి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని చెప్పేసి ఉదయం లేవగానే తూర్పు వైపున నిలబడి సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్య పరిస్థితులు బాగా ఉంటాయి. తర్వాత రైజింగ్ ఇయర్ అని చెప్పేసి 2026 సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎంత పరిగెత్తితే అంత లాభాలు పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం. ఒకవేళ సోమరితనంతో ఉన్నటువంటి వారికి ఏ పనులు కూడా కావు. కాబట్టి ఈ విషయాలను గమనించండి. ప్రతి ఒక్క రాశి వారికి ఇది వర్తిస్తూ ఉంటుంది కాబట్టి మన ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా ఈ సూచన ఇస్తూ ఉన్నాం. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మరచిపోలేని మరపు రాలేని సంవత్సరం 2025ను దాటి మరి నూతన సంవత్సరమైనటువంటి ఆంగ్లమాన ప్రకారంగా 2026 సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి మీనరాశి జాతకులకు ఈ సంవత్సరం గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. మీనరాశిలో పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలతో మీనరాశి. వీరికి గురువు చూసినప్పుడు గురువు ఈ సంవత్సరం మొత్తం కూడా సంచారం చేస్తున్నటువంటి గ్రహస్థితిని చూసి వీరికి జూన్ మాసం దాకా 4వ స్థానంలో ఉంటాడు, అనుకూలంగా ఉండడు. మరి అనవసరమైనటువంటి చికాకులు కలిగిస్తూ ఉంటాడు. తర్వాత జూన్ మాసం నుండి అక్టోబర్ మాసం దాకా 5వ నెలలో అంటే 5వ స్థానంలో ఉంటాడు. ఎప్పుడైతే 5వ స్థానంలో గురువు ఉన్నాడో అనుకూలమైనటువంటి జయస్థానంగా చెప్పవచ్చు. మీరు ఏ పని చేసినా కూడా జూన్ మాసంలో మొదలు పెట్టండి, అక్టోబర్ మాసం దాకా మరి విజయాలు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా వివాహాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతీ యువకులకు వివాహ అవకాశాలు, గృహాలు కొనుగోలు చేయాలి, తర్వాత వ్యాపార సంస్థల్లో పెట్టుబడులు పెట్టాలనుకునే వాళ్ళు జూన్ మాసం నుండి అక్టోబర్ మాసం దాకా వినియోగించుకోండి. గురువు అనుకూలంగా ఉన్నాడు. తర్వాత శని భగవాను చూసినప్పుడు శని భగవానుడు జన్మంలో మీనంలోనే ఉన్నాడు కాబట్టి శరీర పీడ బాగా ఉంటుంది. చర్మ వ్యాధులు, గొంతుకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. తర్వాత రాహువు కేతువును గమనించినప్పుడు వ్యయస్థానంలో ఉన్నాడు రాహువు, ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. లాభస్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి సర్వకార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. మీనరాశి వారికి 2026వ సంవత్సరంలో గురువు తర్వాత ముఖ్యంగా కేతువు కొంతవరకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి మరి ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అనవసరమైనటువంటి వాటికి వెళ్ళకండి. కొత్త వ్యాపారాలు సాధ్యమైనంత వరకు ఆలోచించి చెయ్యండి. విద్యార్థులకు పరీక్షాకాలంగా చెప్పవచ్చు. ఎంత చదివినా కూడా రిజల్ట్ రాకపోయేసరికి మానసిక క్షోభను అనుభవిస్తూ ఉంటారు మీనరాశి వారు. ఉద్యోగులకు విశ్రాంతి లేకున్నటువంటి పనులు ఉంటూ ఉంటాయి కానీ లాభం అనేది తక్కువగా ఉంటుంది. వ్యాపారులకు కష్టకాలంగా చెప్పవచ్చు. రైతన్నలకు కొంత పంట నష్టం జరిగే అవకాశం, కార్మికులకు అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత కవులకు, కళాకారులకు, ఇతర రంగాల్లో పనిచేసే వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి స్థిరత్వం అనేది లేకుండా కొంతవరకు నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు ముఖ్యంగా ప్రజా ప్రభుత్వ మద్దతును కోల్పోయి పదవీ త్యాగం చెయ్యాలనే స్థితికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీనరాశి వారికి 2026 సంవత్సరం 50% మాత్రమే అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఎన్ఆర్ఐలు పూర్తిగా వారికి వారున్నటువంటి దేశాలలో వ్యతిరేకత కలిగి స్వదేశాలకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ భంగాలు కలుగుతాయి. కాబట్టి మరి వీరికి ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే వీరు తప్పకుండా నవగ్రహ శాంతితో పాటు ముఖ్యంగా శని భగవాన్ యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకొని ఈ 2026 సంవత్సరాల్లో విజయపథం వైపు ముందుకు వెళ్ళాలని కోరుకుందాం.